అందరికీ నమస్కారం. సమ్మర్లో మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, యూరిన్ మంట, ఒంటి మీద చెమట పొక్కులు వచ్చేయడం, వేడి చేసి పైల్స్, బ్లీడింగ్ అయిపోవడం, వేడి వల్ల చాలా సమస్యలు ఉంటాయి. అది వేసవకాలంలో చాలా ఇబ్బంది. మనం చలవ చేయడానికి చాలా తాగుతాం, మజ్జిగలు అవి ఇవి, బార్లీ, గంజి, రకరకాల డ్రింకులు, నన్నారి చాలా ఉంటాయి. సమ్మర్ కూల్ డ్రింక్స్ అంటే ఈ కూల్ డ్రింక్స్ వచ్చాక ఆ కూల్ డ్రింక్స్ పోయాయనుకోండి, ఇప్పుడున్న కూల్ డ్రింక్స్ అన్నీ వేడి చేస్తాయి. ఇప్పుడున్న బజార్లో డ్రింకులన్నీ వేడి చేస్తాయి, దారుణమైన వేడి చేస్తాయి, చలవ చేయవు. ఊరికే చల్లగా దిగిపోతాయి కానీ లోపలికి, తర్వాత తాడు తీసేస్తాయి. అసలు డ్రింకులు ఏంటంటే పూర్వం డ్రింక్స్ మనకి చెరుకు రసం, ముంజులు, నన్నారి, గంజి మజ్జిగ మిక్స్, గంజి సగం మజ్జిగ సగం కలిపి ఉప్పు వేసి తాగితే చలవ చేస్తామన్నమాట. అలాగే సుగంధి పాల, నన్నారి అంటే సుగంధి పాల, సుగంధి పాలు తాగేవారు. సుగంధి సోడాలు అనేవి చాలా ఉండేవి. మజ్జిగ అందరికీ అందుబాటులో ఉన్నది, మజ్జిగ గంజి అందరికీ అందుబాటులో ఉన్నది వేసవకాలంలో మజ్జిగ గంజి. అంటే ఎంత పలచగా ఉంటే అంత కూల్ అవుతుంది అన్నమాట. గంజి కానీ మజ్జిగ కానీ ఎంత పలచగా ఉంటే నీళ్ళు ఎక్కువ ఉంటే అంత చలవ చేస్తామన్నమాట. మజ్జిగ చిక్కన అయ్యి కొలిది మళ్ళీ వేడి చేస్తుంది, పెరుగు తింటే వేడి చేస్తుంది. అందుకే సాయంత్రం పూట పెరుగు తినదంటారు. సింపుల్గా వేసవికాలం మనం ఒక డ్రింక్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే మండు వేసవి అంటే రోహిణీ కార్తెలు అంటాం కదా, శ్రీరామనవమికి మనం ఏం చేస్తాం, పానకం ఇస్తాం కదా. పానకం ఏం చేస్తారు, బెల్లం, నీళ్ళు, మిరియాల పొడి, తులసాకు. ఆ పానకం తాగినా చాలా చేస్తుంది. అయితే ఇప్పుడు మీకు చిన్న డ్రింక్ చెప్తాను, చాలా సింపుల్, ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీరు చేసి పెట్టుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఉసిరి పొడి, ఉసిరికాయలు ఉంటాయి పొడి, ఉసిరి పొడి బయట అమ్ముతారు కూడా, అదే మేము పెద్ద కల్తీ ఏమి ఉండదు. ఉసిరి పొడి ఒక 50 గ్రాములు, సుగంధి పాల అది 100 గ్రాములు, అతి మధురం ఒక 25 గ్రాములు. అతి మధురం ఇష్టమధురం ఉంటాం, తీయగా ఉంటుంది. అతి మధురం 25 గ్రాములు. ఒక 2 లీటర్ల నీళ్ళు, 2 లీటర్ల నీళ్ళు, 2 కిలోలు బెల్లం. బెల్లం చెదకొట్టేసి ఆ 2 లీటర్ల నీళ్ళలో బెల్లం, ఈ పొళ్ళు మూడుని పొళ్ళు వేసేసి బాగా మరగబెట్టేయడమే. తేనె పాకం అంటాం, అంటే చిక్కగా రావాలి అంటే తేనె పాకం అంటారు మనం. ఎలా అంటే పాకం వచ్చి ఇలా కట్ అవుద్దాం, తీగలా సాగి కట్ అయిపోవాలి. ఆ స్టేజ్లో ఉన్నది 9 నెలలు నిల్వ ఉంటుంది అనమాట. లేత పాకం అనుకోండి 2 నెలలకి బూజు అంటే లోపల పులిసిపోయి గ్యాస్ పెట్టేస్తుంది. లేదా మరీ గట్టి పెట్టేసామనుకోండి సీసాలోంచి బయటకు రాదు.
గట్టిగా అయిపోద్ది. అందుకని తేనె పాకం ఆ స్టేజ్కి వచ్చాక దాన్ని నేను బాటిల్ వేసి ఉంచుకోవచ్చు. రోజు కొద్దిగా ఇందాక ఇప్పుడు ఇచ్చాం కదా 50 ml, ఎంత అక్కర్లే, ఓ 50 ml వాటర్లో స్పూను ఇలా కలిపి తాగేయడమే. నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, అప్పటికప్పుడు వేసుకోవచ్చు. లేదా మీరు మరగబెట్టేసిన తర్వాత ఆ బెల్లం అన్నీ వేసి మరగబెడతాం కదా, పాకం వచ్చేస్తుంది కదా, పాకం వచ్చే ముందు ఒక కొద్దిగా నిమ్మరసం, ఒక 50 ml నిమ్మరసం అందులో వేసి కలిపేసారనుకోండి, ఇక మీరు అస్తమానం నిమ్మరసం వేసుకోకర్లే. ఎప్పుడన్నా జస్ట్ ఇలా వాటర్లో వేయడం తాగేయడం, అది 9 నెలలు ఉంటుంది, ఎవరైనా తాగొచ్చు. మనకు జనరల్గా అంటే వేసవకాలం డ్రింక్ అనుకున్నాం. మామూలుగా ఎవరికైనా యూరినల్ ఇన్ఫెక్షన్ వచ్చి యూరిన్ పోస్తుంది మంట వస్తుంది అనుకోండి, అది 3 రోజుల దాకా తగ్గిపోద్ది. ఎవరికైనా పైల్స్లో బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, పైల్స్ బ్లీడ్ అయిపోతుంది అనుకోండి రక్తం, అప్పుడు రోజు పొద్దున సాయంత్రం లేదా 3 పూట్ల ఒక గ్లాసు గ్లాసు తాగేసి ఒక 3 గ్లాసులు తగ్గిపోద్ది. లేదా ఏదైనా వేడి చేసి బాగా కళ్ళు మండిపోతున్నాయి అనుకోండి, చక్కగా ఒక గ్లాస్ నీళ్ళు, కొంచెం గ్లాస్ నీళ్ళలో 2 చెంచాలు వేసి తాగేసాం అనుకోండి, పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం 3 రోజులు తాగామనుకోండి, ఆ కళ్ళు మంటలు పోతాయి. అలానే వేడి చేసింది అనిపించినా ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినా తగ్గిపోతాయి. పెద్ద ఖర్చే ఉండదు. 2 కేజీలు బెల్లం, 50 గ్రాములు ఉసిరి పొడి, 100 గ్రాములు సుగంధి పాల, 25 గ్రాములు అతిమధురం, ఒక 50 ml నిమ్మరసం అలా అన్నమాట. నిమ్మరసం లాస్ట్లో వేయాలి. 2 లీటర్ల నీళ్ళు, 2 లీటర్ల నీళ్ళకి 25 గ్రాములు అతిమధురం, 50 గ్రాములు ఉసిరి పొడి, 100 గ్రాములు సుగంధి పాల పొడి. ఈ పొడులు బయట అమ్ముతారు, పెద్ద ఇబ్బంది లేదు, అవేమి తీసుకోవచ్చు, దొరుకుతాయి. 2 లీటర్ల నీళ్ళు, 2 కేజీలు బెల్లం అన్నీ కలిపేసి మరగబెట్టేయడమే. బాగా మరిగిపోతే అలా మరిగి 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 చిక్కగా అయిపోద్ది. అయిపోయాక ఆ పాకం వచ్చేటప్పటికి నిమ్మరసం వేసి దింపేయడం. మరి ఎక్కువసేపు ఉంటే నిమ్మరసం చేదు వచ్చేస్తుంది, అందుకని దింపే ముందు నిమ్మరసం వేసి దింపేయడమే. వడపోసి చల్లార్చి సీసాలో ఉంచుకుంటే బయట మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలనుకుంటారు, ఫ్రిడ్జ్లో పెడితే గడగడేస్తుంది. తేనె బాటిల్ మీద రాస్తారు, తేనె బాటిల్ ఇప్పుడు ఉన్న బ్రాండెడ్ తేనెలన్నింటి మీద ఫ్రిడ్జ్లో పెట్టకూడదని రాస్తారు చూడండి, కలుగుతా మీకు ప్రికాషన్. ఎందుకు ఫ్రిడ్జ్లో పెడితే బండారం బయటపడిపోద్ది. ఒరిజినల్ తేనె ఫ్రిడ్జ్లో పెడితే గడ్డకట్టదు. బెల్లం తేనె కానీ పంచదార తేనె కానీ అయితే, పంచదార తేనె అనుకోండి పైన తిట్టు కడుతుంది, బెల్లం తేనె అనుకోండి అడుగుని గడ్డ కడుతుంది. చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టి బెల్లం కలిపాడా పంచదార కలిపాడా చెప్పేసి అనమాట. ఇప్పుడు తేనెలన్నీ అవే కాబట్టి అందుకని ప్రతి బాటిల్ మీద ఫ్రిడ్జ్లో పెట్టకూడదని రాస్తారు అనమాట. అలాగా పానకాలు ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అవి 9 నెలలు గ్యారంటీగా ఉంటాయి, 9 months.
బెల్లమే ప్రిజర్వేటివ్, ఎంతకని ఏముండదు. అలా ఏంటంటే ఇది చేసుకోవచ్చు,
షుగర్ వాళ్ళు తాగొచ్చా అని అడుగుతున్నాను సార్.
చక్కగా తాగొచ్చు. షుగర్లు మరీ మడిగట్టుకున్నట్టుగా ఉండక్కర్లేదండి. షుగర్లు మరీ మడిగట్టుకు ఉండక్కర్లేదు. రోజుకోసారి ఎంతో కొంత స్వీటు ఎంజాయ్ చేయాలి, ఇబ్బంది ఏం లేదు. ఒకరోజు స్వీటు, ఒకరోజు ఫ్రూటు చేస్తేనే కంట్రోల్ అవుద్ది.
మాది రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర బొమ్మూరు. ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, టీ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. వాళ్ళ భోజనం సాంబార్ అండి, మజ్జిగ, కూరేమో అరటికాయని ఇంకోటి ఏటో అరటికాయ కూర అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఇంటికాడ కన్నా బాగుందండి, వెరైటీగా టేస్టీగా ఉంది. ఇక్కడ ఏదో వనభోజనానికి వచ్చినట్టు ఫీల్ అవుతున్నాం మేమైతేని.
అందరికీ నమస్కారం. డాక్టర్ గారికి అసలు దీర్ఘాయు క్యాంపు పెట్టాలని ఆలోచన రావడమే అసలు చాలా అది ఆశ్చర్యకరమైన విషయం.
అందరూ దీర్ఘాయుష్మాన్ దీవిస్తారు, కానీ దీర్ఘాయు క్యాంప్
ఏంటంటే ఒక డాక్టర్కి పేషెంట్ని బాగు చేద్దామని ఇప్పుడు హోమియో మందుకి వెళ్ళే ఫస్ట్ నెల మందులు బాగా పనిచేసినాయి ఏంటంటే రెండో నెల నుంచి అసలు పనిచేసే కాదు. ఎందుకంటే మరి ఆయనే మందులు ఇచ్చేవారు, అది పనిచేసేది కాదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అలా ఆలోచన విధానం అలా ఉంటుంది ఇప్పుడు డాక్టర్లకి అని చెప్తున్నారు. తెలీదు ఎంతవరకు. అలాంటి ఆలోచన రావడం, ఆయనతో ఇంతసేపు గడపడం, అంతసేపు మాట్లాడడం అది చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను ఎప్పుడు లైఫ్లో చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. అందుకని ఉన్న డిసీజ్ కాసేపటికి ఏదో తినాలి అన్న ఆలోచన వచ్చేది నాకు, యాసిడ్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు అసలు అలాంటి ఆలోచనే లేదు అసలు. గడపడం చాలా ఆనందంగా ఉంది. మీరు ఎప్పుడు దీర్ఘాయుషుగా ఉండి ఇలా అన్నీ చేసి ఒక వారం రోజులు ఉండేలాగా అనుమతి ఇవ్వాలి ఎప్పుడన్నా మాకని నేను కోరుకుంటున్నాను.
ముందు ముందు అలా పెడదాం, తప్పకుండా ఏర్పాటు చేస్తాం, తప్పకుండా.
మీరు ఆనందంగా ఉండాలని, మీతో గడపాలని, మీరు ఎప్పుడు దీర్ఘాయుషుగా ఉండాలని కోరుకుంటున్నాను.
అలాగే. నమస్తే.